ఇప్పుడే మనకు వెదర్ రిపోర్ట్తో మళ్ళీ మీ ముందుకైతే రావడం జరిగింది. నేను ఏపీ తెలంగాణకు సంబంధించి గురువారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటి అయితే మనం చూడబోతున్నాం అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అల్పపీడనం అనేది మనకి బంగాళాఖాతంలో ఏర్పడింది. దీని ప్రభావంతో తమిళనాడు ఈ విధంగా అటు తమిళనాడు, ఈ కేరళ ఈ ఏరియాలో అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట ప్రజెంట్. సో ఈ నేపథ్యంలో మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి గురువారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఏపీలో ఉత్తర కోస్తాలోని అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం ఈ బోర్డర్ సముద్ర వారణ అనుకున్న ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వాతావరణం అయితే చల్లబడబోతుంది అనమాట. లైట్గా చెదురుముదురు వర్షాలు కూడా పడబోతున్నాయి. అదేవిధంగా చిత్తూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే అయితే తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో సో రాష్ట్రం అంతా కూడా చెదురుముదురుగా చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. పెద్దగా గట్టిగా వర్షాలు అయితే రావు, కానీ లైట్గా చెదురుముదురుగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.